దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాన్ రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయంలో 2వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఎంత చక్కని మాట భక్తుడు రాశాడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లాలంట, సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు అన్ని విధాలుగా వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు అన్ని విధాలుగా సౌఖ్యముగా ఉండాలని చెప్పేసి అని దేవుడు కోరుకొని ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. 65వ కీర్తన 11వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నాను, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి, అడవి బీడులు సారము చిలకరించుచున్నవి. సంవత్సరములు గడుచుచుండగా నువ్వు ఏ రీతిగానైతే నీ వయసులో నువ్వు ఎదుగుతూ ఉన్నావో, నీ కుటుంబంలో నువ్వు వర్ధిల్లుతున్నావో, నీ ఆత్మలో కూడా ఆ విధంగానే వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో కూడా వర్ధిల్లాలని ఆయన మీకు దయా కిరీటమును ఈ సంవత్సరమున అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12వ వచనంలో, యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఎంత చక్కని మాట ఉదయకాల సమయంలో దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. భక్తుడేమో మీ నిమిత్తమై, మన నిమిత్తమై, తన యొక్క దేవుని బిడ్డల నిమిత్తమై, తన సహోదరుల నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయములోనూ వర్ధిల్లుతూ సౌఖ్యంగా ఉండాలని దేవుడు కూడా సంవత్సరములు గడుచుచుండగా నూతన కార్యమును ఆయన మీ జీవితంలో చేస్తూ ఆయన యొక్క దయాకిరీటమును కూడా మనకి అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఆయన ఆకాశమును తన మంచి ధననిధిని తెరుస్తూ ఉన్నాడు. నీవు అనేకులకు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ తీసుకునేవాడిగా ఉండవు అని చెప్పేసి అని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథం 61వ అధ్యాయము 6వ వచనంలో, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మును గూర్చి చెప్పుదురు, జనముల ఐశ్వర్యమును మీకు అనుభవిత్తురు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని ఆశీర్వాదము దేవుడు మీకు కలగజేస్తున్నాడు. మిమ్మల్ని చూసిన వారు అంటారట, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుతారట. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా జనముల ఐశ్వర్యమును మీరు అనుభవిత్తురు.
ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. మీరు ఏ పని పూనుకున్నా ఆ పనిలో మీకు ఆశీర్వాదము, ఏ కార్యమును మీరు జరిగిస్తున్నా అందులో మీకు ఆశీర్వాదమే ఉంటుంది. మాట్లాడుతున్నటువంటి మాటలలో సకల ప్రాణులు యెహోవాని స్తుతించుదురుగాక, యెహోవాని స్తుతించుడు. దేవుని చేత ఆశీర్వాదము పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా, దేవుని బిడ్డలుగా ఉంటున్నటువంటి వారు, దేవుని ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నటువంటి వారు, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారమును అన్ని విషయంలో వర్ధిల్లుచున్నటువంటి ప్రకారముగా ఉన్నటువంటి ఆయన బిడ్డలు యెహోవాని స్తుతించుదురుగాక. ఆ రీతిగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడిని మీరు స్తుతించండి, దేవుణ్ణి మహిమపరచండి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యూదా పత్రికలో 2వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ఏది కూడా తక్కువ కాదు దేవుని బిడ్డలారా. సమాధానము తక్కువ కాదు, కనికరము తక్కువ కాదు, ప్రేమ కూడా తక్కువ కాదు. అన్నిటినీ కూడా దేవుడు మీకు విస్తరింపజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తూ ఉంది కదా. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనము, అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చేదను. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఎవరికి తెలియనటువంటి ఆశీర్వాదమును దేవుడు తన ఆకాశపు యొక్క వాకిళ్ళని విప్పి నీ పైన నీ కుటుంబం పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వారు మీరు ఆయనను స్తుతించి ఘనపరిచినట్లయితే అధికమైన సంతోషము సమాధానము మీకు మీ కుటుంబానికి నిండారుగా ఉండునుగాక. ఆమేన్.